సీనియర్ నటి రాధిక తెలుగు రాష్ట్రాల్లో ఆమె తెలియని వారు ఉండరు. తెలుగు సహా పలు భాషల్లో వందలాది సినిమాల్లో నటించి తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. రాజకీయాల్లోనూ రాణించాలనే లక్ష్యంతో భాజపా తరపున తమిళనాడులోని విరుధునగర్ లోక్సభ ఎన్నికల బరిలో నిలిచారు. మరోవైపు ప్రముఖ తమిళ నటుడు విజయకాంత్ కూడా తెలుగు ప్రజలకు సుపరిచితమే. డీఎండీకే పార్టీ పెట్టి తమిళ రాజకీయాల్లో గుర్తింపు సంపాదించారు. ఆయన మరణానంతరం కుమారుడు విజయ ప్రభాకరన్ తండ్రి రాజకీయ వారసత్వాన్ని భుజానికెత్తుకుని విరుధునగర్ బరిలో నిలిచారు. కాంగ్రెస్ సీనియర్ నేత మణికం ఠాగూర్ కూడా ఇదే స్థానం నుంచి పోటీకి దిగిన వేళ విరుధునగర్లో ముక్కోణపు పోరు రసవత్తరంగా మారింది.
తమిళనాడులోని విరుధునగర్ లోక్సభ స్థానంలో ఎన్నికలు ఆసక్తి రేకెత్తిస్తున్నాయి. దేశంలో టపాసుల తయారీకి హబ్గా ఉన్న ఈ నియోజకవర్గం రాజకీయంగానూ మోత మోగించేందుకు వేదికైంది. ప్రముఖ సీనియర్ నటి రాధికా శరత్ కుమార్ ఈ నియోజకవర్గంలో భాజపా తరపున పోటీ చేస్తుండగా ఏఐఏడీఎంకే డీఎంకే ఉమ్మడి అభ్యర్థిగా సీనియర్ నటుడు, డీఎంకే వ్యవస్థాపక అధ్యక్షుడు దివంగత విజయకాంత్ కుమారుడు విజయ్ ప్రభాకరన్ రంగంలోకి దిగారు. అధికార డీఎంకే కాంగ్రెస్ కూటమి తరపున సిట్టింగ్ ఎంపీ మాణికం ఠాకూర్ మరోసారి పోటీ పడుతున్నారు. కొన్ని దశాబ్దాలుగా కాంగ్రెస్ కు ఈ నియోజకవర్గంపై గట్టి పట్టుంది. రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ అభ్యర్థిగా విజయం సాధించిన ఠాగూర్ రెండు వేల పద్నాలుగులో ఓడినప్పటికీ రెండు వేల పంతొమ్మిదిలో తిరిగి గెలుపొందారు. అసెంబ్లీ నియోజకవర్గాల పరంగా చూసినా మొత్తం ఆరు స్థానాలకు నాలుగు చోట్ల డీఎంకే, కాంగ్రెస్ ఎమ్మెల్యేలే ఉన్నారు. చాలా కాలంగా రాజకీయ పోరాటానికి మాత్రమే వేదికగా నిలుస్తోన్న విరుధునగర్ రాధిక రాకతో సినీ గ్లామర్ అద్దుకుంది. తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం, హిందీ భాషల్లో వందలాది సినిమాల్లో నటించిన రాధిక దక్షిణాదిన తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. ప్రముఖ నటుడు శరత్ కుమార్ ను వివాహం చేసుకున్న ఆమె రాడాన్ మీడియా వర్క్స్ ను ప్రారంభించి నిర్మాత అవతారమెత్తారు. ఎన్నో విజయవంతమైన చిత్రాలతో పాటు బుల్లితెరపై పలు సీరియళ్లు కూడా నిర్మించారు. రాజకీయంగానూ తమిళనాట డీఎంకే, ఏఐఏడీఎంకే పార్టీల్లో పనిచేశారు. ఆమె భర్త శరత్ కుమార్ కూడా దక్షిణాదిలో మంచి నటుడిగా పేరు తెచ్చుకున్నారు. గతంలో రాజకీయ రంగ ప్రవేశం చేసి ఆల్ ఇండియా సమత్వ మక్కల్ కచ్చి పార్టీని ఏర్పాటు చేశారు. ఇటీవల ఆ పార్టీని భాజపాలో విలీనం చేశారు. తాజాగా తన భార్య రాధికను విరుధునగర్ బరిలో భాజపా తరపున పోటీకి నిలిపారు. ఇరువురూ కలిసి నియోజకవర్గాన్ని చుట్టేస్తూ ఓటర్లను ఆకర్షించే ప్రయత్నం చేస్తున్నారు. విరుధునగర్లో తెలుగు ప్రజలు ఎక్కువగా ఉండటం వల్ల రాధిక ఈ నియోజకవర్గాన్ని ఎంచుకున్నట్లు తెలుస్తోంది. విరుధునగర్ నుంచి తన భార్యను ఎంపీని చేయడమే తన లక్ష్యమని చెప్పిన శరత్ కుమార్ ప్రజలకు పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండి నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తానని ప్రచారంలో చెబుతున్నారు. ఎలాంటి సమస్య ఎదురైనా తన భర్త శరత్ కుమార్ సాయంతో పరిష్కరిస్తానని రాధిక ఓటర్లకు హామీ ఇస్తున్నారు. గతంలో విజయకాంత్ సరసన అనేక సినిమాల్లో నటించిన రాధిక తాజాగా ఆయన కుమారుడు ప్రభాకరన్ తనపై పోటీ చేస్తుండడంపై స్పందించారు. ప్రభాకరన్ తనకు కుమారుడితో సమానమని పేర్కొన్నారు.
ఇదే సమయంలో ప్రధాని మోదీ విజన్, గత పదేళ్లుగా దేశంలో భాజపా చేసిన అభివృద్ధి పనులే తనను గెలిపిస్తాయని రాధిక జాతీయ మీడియా ముఖాముఖిలో చెప్పారు.
If you look at the B J P government for the last ten years, if you look at what they have done, they have done, uh, given us good governance and delivered a lot to the people. So third time to win is, I think, uh, a well foregone conclusion according to the people. But then at the end of the day, you have to wait for the voting and uh, for people to decide.
మరోవైపు విజయకాంత్ మరణం తర్వాత ఆయన స్థాపించిన డీఎండీకే పార్టీ బాధ్యతలు తీసుకున్న ప్రభాకరన్ తాజాగా ఏఐఏడీఎంకేతో పొత్తు పెట్టుకుని సార్వత్రిక ఎన్నికల్లో పోటీకి దిగారు. ఆయన కూడా సినిమా డైలాగులతో ప్రచారంలో దూసుకెళ్తున్నారు. రాధిక తనను కుమారుడిగా సంబోధించడంపై స్పందించిన ఆయన రాధిక అమ్మతో పాటు నియోజకవర్గంలో ఉన్న మహిళలంతా తనను వారి బిడ్డ మాదిరిగానే చూస్తారని పేర్కొన్నారు. రాధిక తనను కుమారుడిగా భావిస్తున్నందుకు ఆమెకు కృతజ్ఞతలు చెప్పిన ప్రభాకరన్ తమ రెండు కుటుంబాలకు మంచి అనుబంధం ఉందని తెలిపారు. ఇదే సమయంలో తన తండ్రి విజయకాంత్ తనకు అప్పగించిన పార్టీని బలోపేతం చేయడమే లక్ష్యంగా పనిచేస్తానని స్పష్టం చేశారు.
I have taken this uh, opportunity as a challenge in my life because uh, late uh, late captain as my who, who is my dad who has left left us, and this is a very challenging election for us, and I am looking forward to take up this election uh, for the future of my party and the belief of my party members. And now we have a strong alliance with us. A D M K has joined with us. Since uh, both parties are together, I am seeing the success rate is good in our side.
అయితే రాధిక, ప్రభాకరన్ స్థానికులు కాకపోవడం వారికి ఇబ్బందికరంగా మారింది. ఇద్దరూ చెన్నై నుంచి వచ్చారని కాంగ్రెస్, డీఎంకే స్థానిక నేతలు విమర్శలు గుప్పిస్తున్నారు. అయితే ప్రజల ఆకాంక్షల మేరకు పనిచేస్తామని ఇద్దరు ప్రచారంలో స్పష్టం చేస్తున్నారు. అటు విరుధునగర్లో రెండుసార్లు ఎంపీగా గెలిచిన మాణికం ఠాగూర్ స్థానికుడు కావడం సహా పార్టీకి సంప్రదాయ ఓటు బ్యాంక్ ఎక్కువగా ఉండడం కలిసి వస్తోంది. మిత్రపక్షం డీఎంకే సంస్థాగతంగా బలీయంగా ఉండడం కూడా ఆయనకు అనుకూల వాతావరణం కల్పించింది. కాంగ్రెస్ కు చెందిన మాజీ సీఎం కామరాజ్ కూడా విరుధునగర్కు చెందిన నాయకుడు కావడం కూడా కలిసొచ్చింది. కుల సమీకరణ పరంగాను మాణికం ఠాగూర్ వర్గం ముక్కులాథోర్లు ఈ నియోజకవర్గంలో చెప్పుకోదగిన స్థాయిలో ఉన్నారు. తన ప్రత్యర్థులు స్థానికేతరులు అనే వాదనను తోసిపుచ్చిన ఠాగూర్ రాజకీయాల్లో ఇద్దరూ ఇప్పుడిప్పుడే నడక నేర్చుకుంటున్నారని, నియోజకవర్గ స్వరూపం తెలుసుకునే లోపే వారికి పుణ్యకాలం పూర్తవుతుందని ఎద్దేవా చేశారు. మరి విరుధునగర్ ప్రజలు స్థానికుడికే మరోసారి పట్టం కడతారా లేక అభిమాన నటుల్లో ఎవరి వైపు మొగ్గుతారో జూన్ నాలుగున తేలనుంది.